ఓం నమః శివాయ, భం భైరవాయ నమః. ప్రేమ స్వరూపులందరికీ ఆ పరమేశ్వరుణ్ణి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. శ్రావణమాసం వస్తుంది. అసలు శ్రావణమాసం అనగానే అందరికీ కూడా ఈ వరలక్ష్మి వ్రతం మాత్రమే గుర్తొస్తూ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారం చేయాలి. అందులో ఆ వ్రతం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అందరూ చేసుకుంటూ ఉంటారు. అయితే అందరికీ తెలియనిది మరొక గొప్ప విశేషం ఉంది. ఏమిటి ఆ విశేషం అంటే, శ్రావణ మాసంలో పరమేశ్వరునికి అతి ఇష్టమైనటువంటి మాసం శ్రావణ మాసం. పరమేశ్వరునికి అతి ఇష్టమైన మాసం. ఎందుకు అంటే పార్వతీదేవిని వివాహం చేసుకొని తను అత్తమామల ఇంట శ్రావణ మాసంలో అడుగు పెడతాడు. పార్వతీదేవిని వివాహం చేసుకొని అత్తమామల ఇంట అడుగు పెడతాడు శివుడు. అందుకే శివుడు భూమిపైకి వస్తాడంటారు. పార్వతీదేవి పర్వతరాజు గారు కుమార్తె కదండి. ఆమె పర్వతరాజు కుమార్తె పార్వతీదేవి. అందువలన పార్వతీదేవి ఆ పర్వతరాజు ఇంటికి మన శివుడు వెళ్తాడు. ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు మన పాప సంహారం చేస్తాడని ఒక నమ్మకం భక్తులు. పాప సంహారం అంటే ఏంటి? మనం ఏదైనా పాపాలు తెలియక చేసినటువంటి కర్మలను కూడా తొలగిస్తాడు. ఎలా తొలగిస్తాడు ఇక్కడ అంటే, శ్రావణ మాసంలో ప్రతి సోమవారం కూడా శివునికి ఆ శివాలయంకి వెళ్ళి శివుని పూజించాలి. అలా శివుని పూజిస్తే మహిళలకైతే ఒక అద్భుతమైనటువంటి వరం కూడా ఉంది. ఏమిటంటే, భర్త సరిగా లేకపోతే, అంటే భర్త కొద్దిగా భార్యని ఇబ్బంది పెడుతున్నవాడైతే తను కాస్త ఆ భర్త అనేవాడు మారి మరలా భార్యను ప్రేమిస్తాడు. అలాగే వివాహం కాని స్త్రీలైతే వివాహం అవుతుంది అటువంటి స్త్రీలకు. ఇదంతా శివుని యొక్క మహిమ. ప్రతి నిత్యం కూడా ఆ పంచాక్షరి మంత్రాన్ని జపించుకోవాలి. మగవారైతే ఓం నమః శివాయ, ఆడవాళ్ళైతే శివాయ నమః. ఈ పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో, అంటే ఓం యాడ్ చేస్తే షడాక్షరి అవుతుంది. ఆడవాళ్ళు మాత్రం పంచాక్షరి శివాయ నమః.
ఈ మంత్రం ప్రతినిత్యం కూడా మీరు ఎంత ఎక్కువగా ధ్యానంలో ఉండి చేయగలిగితే, మనం చక్కగా కూర్చొని ధ్యానం చేసేటప్పుడు కూర్చుంటాం కదా, అంటే ఫ్రీగా మఠం వేసుకొని కూర్చొని, లేదు కిందన కూర్చోలేని వారైతే కుర్చీ మీద కూర్చొని అలా ఒక ధ్యాన ముద్ర ఇది కానీ లేకపోతే ఇలాగని పెట్టుకొని శివాయ నమః, లేదు ఓం నమః శివాయ, ఇలాగ మనం ఎవరైతే శివుణ్ణి ఉచ్చారణ చేస్తారో, అలాగే ప్రతి సోమవారం కూడా శివుడికి ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి ఖచ్చితంగా ఈ శ్రావణ మాస ఫలితం దక్కుతుంది. ఇంకొకటి కూడా, శివుడు విషాన్ని కూడా తన కంఠంలో నిలుపుకున్నటువంటి మాసం కూడా శ్రావణ మాసం. అందుకే ఎప్పుడైతే శివుడు తన కంఠంలో విషాన్ని మింగుతాడో దేవతలందరూ కూడా ఆయనకి జలాభిషేకం చేస్తారు. అందుకే అభిషేక ప్రియుడు. అందుకే అంటాడు కదండి శివుడిని, దోసిడన్ని నీళ్లు పోసి, చిటికెడంత విభూది పూసి, గుప్పిడంత బిల్వదళాలు ఆయనకి సమర్పిస్తే ప్రసన్నుడవుతాడు. ఆయన అలంకార ప్రియుడు కాదు, ఆడంబర ప్రియుడు కాదు. చాలా మన దగ్గర రూపాయి ఖర్చు లేకుండా జలాభిషేకం, కాస్త విభూది, కాస్త ఆ మారేడు దళం అంటే బిల్వదళం ఆయనకి సమర్పించినట్లయితే చాలా ప్రసన్నుడైనటువంటి వాడే ఆ పరమేశ్వరుడు. అలాగే మీరు మంగళవారం నాడు కూడా గౌరీ వ్రతం ఎవరైనా మహిళలు ఆచరిస్తే ఆ పార్వతీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. సోమవారం శివుడిని, మంగళవారం గౌరీదేవి, శుక్రవారం ఎలాగూ వరలక్ష్మీదేవిని మీరు ఆరాధిస్తారు. అంటే ఇవన్నీ పార్వతీదేవి స్వరూపాలే అనుకోండి. కాకపోతే మనకి శాస్త్రం ఏదైతే చెప్పిందో దాన్ని ఆచరించడం ద్వారా కూడా మనం అనేకమైనటువంటి సత్ఫలితాలు పొందుతాం. ఎందుకంటే మనిషి కష్టాలు వచ్చినప్పుడే రాటు తేలుతాడంటారు. కఠినాత్ముడు కాకూడదు. మనకి కష్టాలు వచ్చాయని మనం జనాల మీద ఏదైనా ఒక రకమైనటువంటి ద్వేషాన్ని పెంచుకోకూడదు. మనకు చాలామంది అన్యాయం చేయొచ్చు, ద్రోహం చేయొచ్చు. వాడు మనకు ద్రోహం చేశాడు అంటే అదొక కర్మ.
గత జన్మలో వాడికి రుణపడి ఉన్నాం, ఇలా తీర్చుకున్నాం అనుకోండి. అందువల్ల ఎవరి మీద ద్వేషం పెంచుకోకండి, రాటుదేలండి. అంటే ఏమిటి? ఈ కష్టాల నుంచి అనేకమైనటువంటి అనుభవాలు నేర్చుకోవాలి. ఈ అనుభవాల నుంచి మనం ఒక మంచి మార్గంలో వెళ్ళి మనం మరలా కూడా కావలసినటువంటి మనకి ఏదైతే కావాలో అవన్నీ కూడా మనం సంపాదన చేసుకోవాలి. ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ తీర్చుకోవాలి. అంటే ఇటువంటి కోరికలను తీర్చగలిగే శక్తి ఆ పరమేశ్వరుడికి ఉంది. శక్తి స్వరూపునైనటువంటి అమ్మ పార్వతీదేవిని లలితాంబగా కావచ్చు, లలితా సహస్రనామం చదువుకోవచ్చు మీరందరూ కూడా. ఇలా నేను చెప్పినట్లుగా ప్రతి సోమవారం కూడా శివునికి అభిషేకం చేసి, ఇంకొక మాట చెప్పాలి ఏమిటంటే, అసలు పూర్వం శివలింగం లేని ఇంటికి వెళ్ళి ఎవరో కూడా భిక్ష కూడా తీసుకునేవారు కాదట. ఆ ఇల్లు వళ్ళకాడుతో సమానమని కూడా చెప్పేవారు. ఆ ఇల్లు వళ్ళకాడతో సమానం అనేవారు. శివలింగం కూడా చాలామంది చెప్తారు ఇంట్లో ఉండొచ్చు అని, కానీ చిన్న లింగాలు ఉండొచ్చు. ఆ శివలింగం పెట్టుకొని ప్రతినిత్యం కూడా మనం ఆ జలంతో అభిషేకం చేసినట్లయితే మనకి ఏ మంత్రం రానక్కర్లేదండి. ఓం నమః శివాయ, లేదు తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్, రుద్రగాయత్రి, అనేకమైనటువంటి శివమంత్రాలు ఉన్నాయి. ముందు ముందు నేను ఇంకా చాలా విషయాలు మీకు చెప్తాను. మరి ఈ శ్రావణ మాసంలో అందరూ మీరు ఆ శివధ్యానం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. అలాగే మీకు ఏం కావాలి అనేటువంటి విషయాన్ని చక్కని కామెంట్స్ రూపంలో చేయండి. మన వీడియోలన్నీ మీరు మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మనం చాలా పనికిమాలిన వీడియోలన్నీ చూసి ఓహో ఓహో లైక్ చేస్తూ ఉంటాం, ఈ ఫ్రాంక్స్ ఇవన్నీ. ఇది ఒక మనకి ఆదియోగి మన గురువు. ఈ గురువు గురించి కూడా మరొక వీడియోలో చెప్తాను. ప్రతి వీడియో చూస్తూ ఉంటే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. ఆహా, శివుణ్ణి పూజిస్తే ఎన్ని ఫలితాలు ఉంటాయా, మోక్ష సాధన ఉంటుందా, చాలా విషయాలు తెలుస్తాయి. మరి సెలవు తీసుకుంటాను. హరహర మహాదేవ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.